త్రివిక్రమ్ శ్రీనివాస్ దర్శకత్వంలో మహేష్ బాబు, శ్రీలీల హీరో హీరోయిన్లుగా నటించిన తాజా చిత్రం గుంటూరు కారం. ఈ సినిమా జనవరి పన్నెండవ తేదీ ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి తరుణంలో పెద్ద ఎత్తున ప్రమోషన్ కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ఈ సినిమా ప్రమోషన్ కార్యక్రమాల్లో భాగంగా ఇటీవల గుంటూరులో ఈ సినిమా ప్రీ రిలీజ్ వేడుక జరిగిన సంగతి తెలిసిందే. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున అభిమానులు హాజరై సందడి చేశారు. ఇక ఈ కార్యక్రమంలో మహేష్ బాబు, శ్రీలీల క్యూట్ గా కనిపించిన సంగతి తెలిసిందే. ముఖ్యంగా శ్రీలీల నెట్ చీరలో కనిపించి సందడి చేశారు. ఈమె బాటిల్ గ్రీన్ నెట్టెడ్ శారీ కట్టుకుని ఈ వేడుకలో కనిపించారు. చూడడానికి ఈమె చీర చాలా డిఫరెంట్ గా అనిపించడంతో అందరి దృష్టి ఈమె చీర పైన పడింది. దీంతో ఈమె కట్టుకున్నటువంటి చీర ఖరీదు ఎంతని ఆరా తీయడం మొదలు పెట్టారు. అయితే ఈమె కట్టుకున్న చీర ఖరీదు తెలిసి అందరూ ఒక్కసారిగా షాక్ అవుతున్నారు. ఈ కార్యక్రమంలో శ్రీలీల కట్టుకున్నటువంటి ఈ చీర ఖరీదు అక్షరాల ఒకటి పాయింట్ ఐదు తొమ్మిది లక్షల రూపాయలు కావడంతో అందరూ ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. కేవలం ఒక గంట కార్యక్రమం కోసం ఈమె ఈ స్థాయిలో ఖర్చు చేసిందంటే ఈమె రేంజ్ ఎలా ఉందో స్పష్టంగా అర్థమవుతుంది. ఇక గుంటూరు కారం సినిమా విషయానికి వస్తే ఈ సినిమాలో మహేష్ బాబు సరసన శ్రీలీలతో పాటు మరొక హీరోయిన్ మీనాక్షి చౌదరి కూడా నటిస్తున్నారు. విక్రమ్ డైరెక్షన్ లో మూడోసారి ప్రేక్షకుల ముందుకు రాబోతున్నటువంటి మహేష్ బాబు ఈ సినిమాపై భారీ స్థాయిలోనే అంచనాలు ఉన్నాయి.